ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇంట్లోనే పుట్టిపోయింది,
ఆ! అవును నాయన. అవును నాయన.
ఇంట్లోనే పుట్టిపోయింది నాయన. ఈనాడు ఎవరి మీద ఎవరి నమ్మకం ఉండదు. ఒకసారి చూడమని. ఎక్కడ ప్రేమ కలుషితం అయిపోయింది.
ఆ!
ఇంక బాధలు వస్తాయంటే రావా, దుఃఖాలు వస్తాయంటే రావా?
అవును నాయన. వస్తాయి నాయన. అవును.
ఇంకా మోసాలు ఇక్కడనే జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఒకరికొకరు నష్టం చేసుకుంటానే ఉన్నాము, ఒకరి మీద ఒకరు మాట్లాడుకొని.
హ్మ్. హ్మ్.
నాకు బాధ వస్తే 10 మందికి చెప్పి నిన్ను నష్టపరుస్తానే ఉన్నాను.
అవును నాయన. ఆ! అవును నాయన.
నీకు నా మీద బాధ వస్తే నువ్వు 10 మందికి చెప్పి నష్టపరుస్తానే ఉన్నాము.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఒకరికొకరే మమ్మల్ని మోసాలు చేసుకుంటున్నాం, నష్టాలు చేసుకుంటున్నాం, ఇబ్బందులు కలిగించుకుంటున్నాం.
హ్మ్. అవును నాయన.
వస్తువు కోసం ముందు పెట్టుకొని ఇరువురు మధ్య పెట్టుకున్నాము, కలహించుకుంటున్నాము, పెద్ద అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు అదే కదా చెప్పింది, వ్యాపారం ఏడ చేస్తున్నాం?
నాయన.
ఇంట్లోనే చేస్తున్నాం వ్యాపారం.
అవునవును నాయన. హ్మ్.
మనిషి మనిషికి నీకేం లాభం, నాకేం లాభం, నువ్వు ఒక పని చేయి, నేను ఒక పని చేయి, నువ్వు అది తింటే నేను ఇది తింటా, నీకు నీకు ఇంత ఇష్టమైన ఆహారం నీకు ఇంత పెడితే నాకు అంతే పెట్టాలి.
హ్మ్. ఆ!
సరే 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ లెక్కగా ఉండాలి. తేడా వస్తే మళ్ళీ కోపం.
ఆ! అవును నాయన.
బిస్కెట్ ఒకరికి ఎక్కువ ఇచ్చినా బాధే, తక్కువ ఇచ్చినా బాధే.
అవును. అవును నాయన. ఆ! అవునవును.
ఇప్పుడు ఒక పండ్లు ఉన్నాయంటే రెండు ఈక్వల్గా ఉంటేనే సరిపోయా. అది కానీ చిన్నది పెద్దదైతే ఆడికి కూడా వచ్చేసింది, నాకు చిన్నది ఇస్తావే
ఆ! నాయన. అవును.
అంటే ఎంత కాడికి వచ్చేసింది పరిస్థితి.
అవును నాయన.
హ్మ్. హ్మ్. మన ఆత్మ అనేది లేదు.
అంటే ఇప్పుడు మనం నిజమైనటువంటి బంధాలైనా ఇప్పుడు ఇవి
కాదు. అవునండి. స్వార్థంతో. అవును.
చీటికి మాటికి ప్రతిదానికి మాటికి వంగినా లేచినా,
అవును. అవును నాయన.
ఏది మాట్లాడుతా ఉన్నా, ఏ పని చేస్తా ఉన్నా
హ్మ్.
కనీసం ఒక్కడంటే ఒక్కడు స్వేచ్ఛగా ఫోన్ చూసుకోగలుగుతున్నాడా? ఫోన్లు ఉన్నాయే కానీ
ఆ! నాయన. అవును. హ్మ్.
ఆ బంధాల మధ్య
లేదు. అవును నాయన.
ఒకటిగా కూర్చొని తినగలుగుతున్నామా?
లేదు.
ఒకటిగా ఇప్పుడు స్వేచ్ఛగా మనం మాట్లాడుకోగలుగుతున్నామా? కనీసం నలుగురు కూర్చొని టీవీ దగ్గర కూర్చొని చూడగలుగుతున్నామా?
లేదు లేదు నాయన. హ్మ్.
నచ్చింది నచ్చినట్టుగా ఏవో అంటే నలుగురు కూర్చుంటే నాలుగు రకాలు కావాలా?
లేదు. ఆ! ఆ!
ఆహారం కాడికి పోతే నలుగురికి నాలుగు కావాలా?
అవును నాయన.
ఏమి
అవును నాయన. హ్మ్.
అంటే నచ్చినట్టుగా,
ఆ! ఆ! వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు.
నచ్చినట్టు లేకపోతే అప్పుడే వచ్చేసింది అక్కడ.
అవునవును నాయన.
అది ఎవరైనా సరే ఇక్కడ
హ్మ్. హ్మ్. మనకు నచ్చింది తేలేదని. అవును.
ఏ విషయంలో తీసుకో, మనము ఎలా తయారైపోయినాం ఈనాడు.
హ్మ్.
ఇది జ్ఞానం కలిగిన మానవులైనా మనము
ఆ! నాయన.
ఈ మాదిరి చిన్న చిన్న చిత్కాదానికి అంతా కూడా దేనికి ఇది కానిటువంటి
హ్మ్. ఆ! నాయన. అవును.
పూర్తిగా బలపడిపోయి బంధింపబడిపోయి మనము ఇప్పుడు తగ్గించుకునేదానికి వచ్చినామా ఇంకా పెంచుకునేదానికి వచ్చినామా అన్నట్టు ఎట్లుండదు పరిస్థితి.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఒక వస్తువు కోసము 10 రూపాయలు విలువ చేసేదానికోసం కొట్లాడుకుంటా ఉన్నాం. 10 రూపాయలుకి కొట్లాడుకుంటా ఉన్నాము,
అవును నాయన.
ఒక సూదికి కొట్లాడుకుంటున్నాం, ఒక పిన్నీసుకి కొట్లాడుకుంటా ఉన్నాము.
హ్మ్.
అంటే మనిషి విలువ పోయింది ఇక్కడ.
ఆ! అవును నాయన. ఆ వస్తువుల పట్లనే. అవును.
నువ్వు నీ విలువ నేను గుర్తించలా, నా విలువ నువ్వు గుర్తించలా.
అవును నాయన.
మన ఇద్దరి మధ్య ఆ పిన్నీస్ పెట్టుకొని పిన్నీస్కి ఇచ్చిన విలువ నేను నీకు ఇవ్వాలా, నువ్వు నాకు ఇవ్వాలా.
అవును. అవును నాయన.
అది ఎంత
హ్మ్.
విలువలు అనేటివి, ఎంత పిన్నీస్ ఎంత, నువ్వెంత.
అవును నాయన. హ్మ్. హ్మ్.
అంటే పిన్నీస్ గురించి నిన్ను పోగొట్టుకోవడమా?
అవును. హ్మ్.
నువ్వు ఉంటే ఇటు పిన్నీలు ఎన్ని ఇస్తావు నీతో ప్రేమగా ఉంటే,
హ్మ్.
నీతో బాగా అన్ని అనుకూలంగా ఉంటే, అనుబంధం మంచిదైతే, బంధం మంచిదైతే,
అవును నాయన. అవును.
అడక్కనే నువ్వు నాకు ఇస్తావు
హ్మ్. హ్మ్.
ప్రేమపూర్వకంగా.
ఆ! నాయన.
అది అవన్నీ కోల్పోయి నిన్ను గుర్తించక ఇప్పుడు ఆ పిన్నీస్ కోసం కొట్లాడు.
హ్మ్. ఆ! అవును నాయన. అవునవును.
అవును నాయన.
అంటే ఒక జీవం లేని వస్తువు.
హ్మ్.
ఇప్పుడు అది జీవం లేని వస్తువు.
హ్మ్. ఆ! నాయన.
తర్వాత మనం ఇప్పుడు ఏదైనా తీసుకో, మన కంటి ముందు ఉండే వస్తువులు ఏవైనా తీసుకో,
అవును. అవును నాయన. అవును.
ఆ జీవం లేని వస్తువులన్నీ మనమే కదా తయారు చేసింది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు జీవం లేని వస్తువులు ఏదన్నా తీసుకో, మొత్తం టోటల్గా
హ్మ్. ఆ! నాయన.
ఒక కదలాడే మనిషి కానీ మిగతా 84 లక్షల జీవరాశులు తప్ప మిగతాంతా మనకు కనపడేదంతా వస్తు రూపాన ఒక ఇండ్లైనా వాహనాలైనా నువ్వు మనం అనిపించేటివి ఏవైనా సరే
హ్మ్. ఆ! నాయన. ఆ! ఆ! అవును నాయన.
వాటిలో ఎక్కడ జీవం ఉంది?
ఆ! లేదు.
అన్ని ముడి పదార్థాలే కదా మొత్తం టోటల్గా.
అవును. అవును నాయన.
నువ్వు రన్నింగ్ చేసుకునే అది మిషన్ ద్వారా రన్నింగ్ చేసుకునే అసలైనటువంటి జీవం కాదు కదా అది.
అవును నాయన.
ఒక ఆస్తి అయినా అంతస్తు అయినా ఇండ్లైనా వాహనాలైనా ఏది తీసుకున్నా మనము చేసుకున్నటువంటి ఏది మొత్తంగా మనం ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ వస్తువులు మనం తెచ్చుకున్నాం.
అవును నాయన. అవును.
వీటికన్నిటికీ ప్రధానమైనది ఏంది? ధనమే కదా.
అవును నాయన. మనం మనం
ధనానికి సంబంధించే కదా ఇప్పుడు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధనము అన్నప్పుడు ఇప్పుడు ఆ రూపాయి, ఆ 10 రూపాయలు మనం సృష్టించిందే కదా.
ఆ! అవును నాయన.
ఇప్పుడు అందులో ఏమన్నా జీవం ఉండదా?
హ్మ్. ఆ! లేదు నాయన.
జీవం ఉండదా అని.
అవును. లేదు. హ్మ్.
ఇప్పుడు ఆ 10 రూపాయలకి జీవం లేదు. ఏ కాగితం ఎత్తుకున్నా
ఆ! అవును.
రూపాయి దగ్గర నుంచి 2000 రూపాయల వరకు కాగితాలు ఉన్నాయి, బిళ్ళలు ఉన్నాయి, డబ్బుగా కనపడుతుంది.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నగలు ఉన్నాయి, జీవం ఉందా?
అవును నాయన. లేదు నాయన.
వీటి లేదన్నా జీవం ఉందా అని.
హ్మ్. లేదు కదా!
మొత్తం జీవం లేని వస్తువు,
కానీ హ్మ్. హ్మ్. అవును నాయన.
జీవము లేని వస్తువులు. ఇప్పుడు జీవుడు ఉండే వస్తువు ఏంది?
మనం అవును నాయన.
మనమే కదా,
అవును నాయన. మనోడు. హ్మ్.
మనమే కదా. ఇప్పుడు మన ముందర ఉన్నటువంటి మనందరము
అవును. అవును నాయన.
జీవం ఉండే వస్తువులమే కదా మనం అందరము.
హ్మ్. అవును నాయన.
ఇప్పుడు మనము ఆ ఉంటేనే కదా మనము ఈ శరీరం అన్ని పనులు చేస్తుంది.
అవునండి. అవును నాయనా.
ఇప్పుడు జీవం ఎక్కడుందో ఇప్పుడు పరమాత్ముడు అక్కడ ఉన్నాడు కదా.
అవును నాయనా. హ్మ్.
జీవం ఎక్కడుందో పరమాత్ముడు తోడైతేనే కదా ఇప్పుడు ఆ జీవునికి ఆ చైతన్య శక్తి వచ్చింది.
హ్మ్. తెలుసు. అదే. అవునవును నాయనా.
ఆ శక్తి వచ్చి ఇప్పుడు అన్ని చేయగలుగుతాను.
అవును నాయనా.
అంటే ఒక జీవం కలిగినటువంటి నువ్వు ఏమే,
హ్మ్. హ్మ్. ఆ నాయనా.
నువ్వు జీవం కలిగినటువంటి నువ్వు,
హ్మ్.
జీవం కలిగినటువంటి నువ్వు నీ దేహాన్ని ధరించుకొని నువ్వు నా ముందర ఉంటే, నీలో పరమాత్ముడు ఉంటే ఏమే, నేను నిన్ను గుర్తించలేదు, నీకు విలువ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. ఆ నాయనా. ఆ! అవును నాయనా. అంతే. అవును. అవును నాయనా.
దైవ స్వరూపకంగా నువ్వు నా ముందర ఉండవు, ప్రత్యక్షంగా అందులో ఉండి నా కర్మ చేపిస్తా ఉండవు.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ జీవుడు ఈ శరీరం ద్వారా వచ్చి నువ్వు నా దగ్గర పని చేపిస్తా ఉండవు, నేను నీకు పని చేపిస్తా ఉండవు.
అవును నాయనా.
నువ్వు నేను నా ద్వారా చేయాల్సిన కర్మలు నీకు నేను చేస్తానా, నువ్వు నాకు చేస్తాను.
హ్మ్. ఆ నాయనా.
నేను చేసినటివే అనుభవించేదానికే మన ఇద్దరం వచ్చినాం.
హ్మ్.
నువ్వు నాకేం చేయాలా, నేను నీకేం చేయాలా.
హ్మ్. హ్మ్. అవును నాయనా.
నువ్వు నాకేం ఇవ్వాలా, నేను నీకేం ఇవ్వాలా. నువ్వు నా దగ్గర నుంచి ఏం తీసుకోవాలా, నువ్వు నా దగ్గర నేను నీ దగ్గర నుంచి ఏం తీసుకోవాలా.
హ్మ్. అవును నాయనా.
ఇచ్చేది తీసుకునేదే కాదు, ఒక బాధ అయినా, ఒక దుఃఖమైనా, ఏమే ఒక సంతోషమైనా, ఒక ప్రేమైనా, ఒక నష్టమైనా, ఒక మోసమైనా, ఒక అనారోగ్యం ఏదైనా కూడా మన ఇరువురి మధ్యనే పెట్టున్నాడు.
ఆ! అవును నాయనా. అవును. హ్మ్. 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 అవును నాయనా. ఆ! అవును నాయనా. అవునవును.
ఎందుకంటే నేను చేసిన కర్మ ఈ బంధం రూపకంగా వస్తేనే అది నేను చేసి కంప్లీట్ చేసుకోగలను.
అవును నాయనా. హ్మ్.
నువ్వు చేసిన కర్మకు నేను తోడుగా ఉన్నాను, ఆ శరీరంలో ఉన్నాను, ఈ శరీరంలోనే ఉన్నాను, రెండు శరీరాల్లోనూ ఉండేది నేనే.
అవును. అవును నాయనా. హ్మ్.
నువ్వు చేసిన కర్మ వలన ఈ శరీరం గుండా ఆ శరీరం గుండా, ఆ కర్మల గుండా ఈ కర్మల గుండా నేను దగ్గరుండి చేయిస్తున్నాను. నువ్వు మాయలో ఉండేవాడివి, నువ్వు ఏ జన్మలో ఏ కర్మ చేసినావు అనేది నీకు తెలియదు.
హ్మ్. హ్మ్. అవును నాయనా.
ఇప్పుడు మనకు పరమాత్ముడు ఎట్లా వస్తా ఉండేది, ఏ జన్మలో చేసినా, ఇప్పుడు కుక్క జన్మలో చేసింది, ఇప్పుడు ఆ కుక్కకి ఎలా తెలుస్తుంది?
హ్మ్. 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 అవును. హ్మ్. ఆ! ఆ! అవును నాయనా. తెలీదు. హ్మ్.
ఇప్పుడు మనిషిగా వచ్చేసినాము, ఆనాడు చేసిన జన్మ అది ఎప్పుడో 10,000 జన్మలో 20,000 జన్మలకు ముందు చేసిన కర్మ ఇప్పుడు వెంటాడింది అది.
అవును. ఆ!
అది మనకెలా తెలుస్తుంది?
లేవండి. అవును నాయన.
ఆడ సాక్షిభూతుడుగా ఉన్నటువంటి ఆ జీవుడితో కూడా ఉన్నటువంటి ఆ పరమాత్ముడు అది అక్కడ రిజిస్టర్ అయిపోయింది సాక్షిభూతుడుగా.
అవును. భగవంతుడు.
సాక్షి,
ఆ! అవునవును నాయన. హ్మ్.
దానికి సాక్షి ఎవరు ఆ రోజు?
హ్మ్. భగవంతుడు. అవును నాయన.
ఇప్పుడు ఆహారం తినేసిన దానికి తినని దానికి సాక్షి ఎవడు? అది ఆ మాదిరి బాధపడిన దానికి, ఇది బాధ పెట్టిన దానికి సాక్షి ఎవడు?
అందులో ఉన్నటువంటి ఆయన. అవును నాయన. హ్మ్. హ్మ్.
సాక్షి ఉన్నాడు కదా ఇప్పుడు అక్కడ.
అవునవును నాయన. అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఆ జీవులు పట్ల ఏ జన్మలో చేస్తే ఆ జన్మలో సాక్షి అక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
చూసిన వాడే కదా సాక్షి,
అవును నాయన. అవును.
యథార్థం తెలిసిన వాడే కదా సాక్షి, నిజం తెలిసిన వాడే కదా సాక్షి.
అవును. ఆ! అవును నాయన.
ఇప్పుడు అందుకే కదా మనకు న్యాయస్థానంలో సాక్షికి విలువ ఇచ్చేది.
ఆ! నాయన. అవును.
సాక్షి కరెక్ట్ గా, ఎందుకంటే చూసిన వాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. దాన్ని చూసుకొని అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇరువురు మధ్య సాక్షి ఉన్నాడు.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఏ పత్రం ఎత్తుకున్నా, ఏ డాక్యుమెంట్ తీసుకున్నా, నువ్వు ఏ వ్యవహారం చేసినా, ఏ ఒప్పందం చేసుకున్నా సాక్షి,
హ్మ్.
సాక్షి సంతకాలు, విట్నెస్ అని పెడతా ఉండ పక్కన.
అవును. అవును నాయన. అవును.
ఎందుకు 10 రూపాయలు ఇచ్చినా తీసుకున్నా బాండు విట్నెస్.
అవును నాయన.
ఎందుకంటే ఈ ఇరువురి మధ్య ఎప్పుడైనా తేడాలు రావచ్చు.
హ్మ్. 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 అవును నాయన. అవును.
కర్మబంధము రుణానుబంధాల వల్ల ఎప్పుడైనా తేడా రావచ్చు. ఆ రుణం బాగానే ఉంటారు,
ఆ! నాయన. అవును.
స్నేహాలు బాగుంటాయి, ప్రేమలు బాగుంటాయి, అనుబంధాలు బాగుంటాయి, అన్ని బాగానే ఉంటాయి. ఏదే ఆ రుణం బాగా హెచ్చుగా ఉండేటప్పుడు, రుణం తీరిపోతా ఉంది అనుకున్నప్పుడు వచ్చేస్తాయి బాధలు.
హ్మ్. అవును నాయన. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే బాధలు వచ్చేసినప్పుడు మాటలు మారిపోతా ఉన్నాయి, ఆలోచనలు మారిపోయినాయి,
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇంక అన్ని మారిపోతా వస్తా ఉన్నాయి. మారిపోయేటప్పుడు నిజం చెప్పలేము.
ఆ! అవును నాయన.
నిజం ఇప్పుడు బాగున్నప్పుడు జరిగినటువంటి ఒప్పందానికి ఏమి బాగలేనప్పుడు వచ్చేసినటువంటి ఇప్పుడు వాళ్ళు ఇరువురు నాదే గొప్ప అని వాళ్ళు, నాదే గొప్ప అని వీళ్ళు,
హ్మ్. హ్మ్.
నాది తప్పు లేదు వాళ్ళదే తప్పు అని నేను, నీదే తప్పు అని నువ్వు,
ఆ! నాయన. అవును.
ఇటువంటి వ్యత్యాసం వచ్చేసిందనే కదా ఆనాడు బాగున్నప్పుడే సాక్షి సంతకం పెట్టించుకునేది.
అవును నాయన.
ఎందుకని ఈ వ్యత్యాసం వచ్చేసింది. ఇప్పుడు ఆ సాక్షికి తెలుసు కరెక్ట్గా ఏం జరిగిందో చెప్తాడు.
హ్మ్. ఆ! అవును నాయన.
ఇప్పుడు ఆ మాదిరి సాక్షి ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు.
హ్మ్. అవును నాయన. మనలో. హ్మ్.
ఆనాడు కుక్క రూపంలో మనం చేసినటువంటి పాప ఫలితము, పుణ్య ఫలితాన్ని, బాధలకి, కష్టాలకి, దుఃఖాలకి కారణం ఏదైతే ఉందో ఆ సాక్షి ఆ రోజు ఉండేవాడే ఈ రోజు మన దగ్గర ఉండి అది అనుభవింపజేస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. సాక్షిగా. హ్మ్. ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
ఆ నిజము చూసినట్టుగా ఆ నిజము ఇప్పుడు అనుభవించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తేడా రాకూడదు.
అవును. హ్మ్. అవును నాయన.
కాబట్టి కంపల్సరీగా మనము సాక్షి ఏం చేస్తున్నాడు, మనం బాధ పెట్టిన దానికి బాధ పెట్టి బాధ వస్తా ఉంది, మనం సంతోష పెట్టుంటే సంతోషం వస్తా ఉంది, ప్రేమ అందించుంటే ప్రేమ వస్తా ఉంది.
హ్మ్. అవును నాయన. అవును.
మనం ఏది అందించుంటే అది తిరిగి మనకు అందబడతా ఉంది,
హ్మ్. హ్మ్.
పాపమైన పుణ్యమైన దానికి సాక్షి ఉండాడు ప్రత్యక్షంగా.
అవును. అవును. అవును నాయన.
ఇప్పుడు నీలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు.
అవును. అవును.
ఇప్పుడు మనము ఆ సాక్షిగా ఉండేటువంటి వాడికి ఆ సాక్షిగా నీ రూపకంగా నా ముందర ఉన్నాడు, నా రూపకంగా నీ ముందర ఉన్నాడు.
హ్మ్. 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 అవును నాయన.
ఆ సాక్షి ఉండగా ఒకరు చూస్తా ఉంటే ఏమి ఇప్పుడు ప్రత్యక్షంగా ఇప్పుడు ఈ జ్ఞానము ఇది తెలుసుకోమని మనకు జ్ఞానం ఇచ్చింది.
హ్మ్. అవును నాయన.
ఏమి
అవును నాయన. అవును.
నువ్వేమి నేనేమి, నువ్వే జీవస్వరూపంగా ఉన్నటువంటి నీకు
హ్మ్.
ఆత్మస్వరూప తోడుగా ఉన్నాడు పరమాత్మ, నాకు తోడుగా ఉన్నాడు.
హ్మ్. ఆ! నాయన.
ఇప్పుడు ఇంత విలువ కలిగినటువంటి దేహాలు ధరించున్నాం మనం,
అవును. హ్మ్. హ్మ్.
విలువ కలిగినటువంటి జ్ఞానం పొందున్నాం.
సరే. అవును నాయన.
నీ దగ్గర ఉన్నాడు, నా దగ్గర ఉన్నాడు సాక్షాత్ పరమాత్ముడు.
హ్మ్. అవును నాయన.
ఇప్పుడు నేను నిన్ను బాధ పెట్టాలంటే ఆడ కనపడతా ఉన్నాడు.
హ్మ్.
నేను నిన్నెట్ట బాధ పెట్టేది, నిన్నెట్ట తొక్కు పెట్టేది, నిన్నెట్ట హింస పెట్టేది, నిన్నెట్ట మాట్లాడేది, నిన్నెట్ట అనేది
హ్మ్. అవును. అట్లే. అవునవును నాయన.
ఎట్లా జరుగుతుంది? నువ్వు నన్ను అనగలవా, నేను నిన్ను అనగలనా?
హ్మ్.
గుర్తిస్తే
లేదు. ఆ! ఆ!
తెలియడు. అవును నాయన.
అంటే ఇంత విలువ కలిగినటువంటి మనం ఏం చేస్తున్నామంటే మధ్యలో ఒక వస్తువు పెట్టుకొని,
ఆ!
జీవం లేని ఒక వస్తువుని పెట్టుకొని,
అవును నాయన.
జీవం లేని వస్తువుని మనం పెట్టుకొని, జీవం ఉండేటువంటి మనము, పరమాత్మ ఉండేటువంటి మనము సాక్షిగా చూస్తా ఉన్నాడని కొంచెం కూడా భయము భక్తి లేకుండా
అవును. ఆ! ఆ! నాయన. అవును.
మనము పనికిరానటువంటి మనం తయారు చేసుకున్న వస్తువుకు మన ఇద్దరం కొట్లాడు,
హ్మ్. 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 అవును నాయన.
మన ఇద్దరి మధ్య బాధ వస్తాం, ఒకరినొకరు బాధించుకుంటాను, ఒకరినొకరు దుఃఖించుకుంటాను, ఈర్ష్య ద్వేషాలతో మనము కలహించుకుంటున్నాం, పాడైపోవాలనే ఆలోచనతో నిరంతరం నెగిటివ్ ఆలోచనతో చేస్తాను.
హ్మ్. అవును నాయన.
నువ్వు నా ముందర ఉన్నా లేకపోయినా నీ గురించి ఎప్పుడు లోపల శత్రుత్వం పెట్టుకొని వాడు పోవాలా, వాడు ఇదైపోవాలా, వాడు అదే అయిపోవాలని ఆ ఆలోచనలు పాడు చేసేస్తా ఉన్నాడు, నిద్ర లేకుండా చేసేస్తా మనిషి.
ఆ! అవును నాయన.
నువ్వు ఎంత దూరంలో ఉండు, నా ఆలోచన పోలా, ఎదురుగా ఉంటేనే కాదు దూరంగా ఉన్నా కూడా ఆ ఆలోచన పోలా, నీ మీదనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు మధ్యలో ఆ వస్తువు గురించి.
ఆ! నాయన. అవును.
ఇప్పుడు మనము ఇప్పుడు దేనికి విలువ ఇచ్చినాము?
అవును.
వస్తువుకి ఇచ్చినామే కానీ నేను నీకేలా, నువ్వు నాకేలే.
అవును. అవును నాయన. ఆ వస్తువుకి. అవును. అవును నాయన.
ఇప్పుడు చూడు, ఇప్పుడు అదే మన మధ్యన వచ్చిండేది. మనమే ఇప్పుడు మన బిడ్డకే చాక్లెట్ ఇవ్వకుండా పో, అప్పుడు ఏడుస్తాడు, బిస్కెట్ ఇవ్వకుండా పో ఏడుస్తాడు.
ఆ! అవును నాయన.
మనం నేర్పించింది ఇప్పుడు ఇవే.
హ్మ్.
ఎందుకంటే ఆడు వ్యతిరేకత వస్తే ఇవ్వకపోతే వెంటనే వస్తువు గురించి బాధొస్తా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవును నాయన.
అమ్మ పైన నాయన పైన అలగతా ఉన్నాడు.
అవును నాయన. అవును నాయన.
నచ్చిన బట్టలు వేయకపోతే, నచ్చిన ఆహారం పెట్టకపోతే,
హ్మ్.
నచ్చిన విధంగా తను చేయకపోతే, ఏది వస్తువుని చూసి ఇప్పుడు ఇక్కడ
అవునవును నాయన.
వస్తువు, ఇవన్నీ వస్తువులే, ఈ వస్తువుని చూసి ఈ బంధం ఎలా తయారవుతా ఉండదు.
హ్మ్. అవును నాయన. ఆ వ్యత్యాసాలు వస్తుంది. అవును.
ఇప్పుడు ఈ మాదిరి ఈరోజు మనకు అనుభవం ఉండేటువంటి రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు సామరస్యంగానే జరిగిపోయింది.
ఆ!
ఎటన్నా పోయి సరేలే ఏడుస్తా ఉన్నాడు, ఎందుకు పోయి ఆ ఐస్ క్రీమ్ తెచ్చి చేద్దాం, ఆ వస్తువు తెచ్చి చేద్దాం, ఎందుకు మనం బాధ పెట్టేది అనే.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు చిన్న చిన్నవే వయసు వచ్చే కొన్ని పెద్ద అయిపోతుంది.
ఆ! అవును నాయన.
ఈరోజు జేబులో ఉన్న 10 రూపాయలతో తెచ్చిచ్చేది రేపు చివరికి
లేదు. అవును. హ్మ్. హ్మ్.
నా కోసమే కదా ఇదంతా సంపాదించి పెట్టినావు, నాకెందుకు రాసివు, నా ఆస్తి నాకు రాయిచ్చి.
లేదు. ఆ! అవునవును. హ్మ్. హ్మ్. జీవితంలో మళ్ళీ అదే పెద్దదై కూర్చుంటది. అవును.
ఈరోజు చాక్లెట్టే, రేపు ఆస్తి.
ఆ! అవును నాయన.
నువ్వేమన్నా అయిపో, నాకొద్దు, నాకేం సంబంధం.
హ్మ్. హ్మ్.
నా ఇప్పుడు నా కన్నావు కదా, నాకు చాక్లెట్ తెచ్చి, నాకు బిస్కెట్ తెచ్చి, నేనేమన్నా కనమన్నానా?
హ్మ్. హ్మ్.
నువ్వే కదా కనుక్కున్నావు.
హ్మ్. అవును.
నేనేమన్నా కన్నమన్నానా? ఇప్పుడు నాకు నచ్చింది పెట్టు, నచ్చింది తీసి,
అవును నాయన.
నేనేమన్నా కనమన్నాను నిన్న?
హ్మ్. అదే.
ఇప్పుడు నాకు నేను బయట పోతే నాకు పరువు తక్కువ, నాకు నచ్చింది కావాలి, నచ్చింది తిరగాలి, నచ్చింది చేయాలి, వాళ్ళలో నాకు పరువు తక్కువ, నేను అవన్నీ భరించలేను.
ఆ! అవును నాయన.
ఏమైనా నా అంతటి నేను రాలా, నువ్వు నన్ను పుట్టించింది, మీరు నన్ను పుట్టించింది కాబట్టి నాకు అవన్నీ తీసేయండి, చేయండి, నేను నాకు తప్పదు.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
అందుకే ఇప్పుడు వాడు సూటు బోటు మంచి మంచి 1000, 2000, 3000 బట్టలు వేస్తాడు.
అవును.
ఈ తండ్రిగా ఉండేవాడు కుట్టుకొని ఎత్తుకొని పోతా ఉంటాడు. ఎందుకంటే తప్పదు, వాడు కనిన దానికి వాడు బాగేసి పంపించాలా, సంఘంలో గౌరవం రావాలా, ఈకపోతే
హ్మ్.
నీకు చెడ్డ పేరు అని మాట్లాడుతూ ఉన్నారు.
అవును. హ్మ్.
ఏమే
అవును నాయన. అవును.
వాళ్ళకి 5,000 పెట్టి గౌన్లు తగిలిస్తే వీళ్ళు దండం మీద చీరలు కట్టుకుంటా ఉన్నారు.
<chuckles> అవునండి.
వాళ్ళు సమాజంలో వాళ్ళు బాగుండాలా, వాళ్ళు బాగా వీళ్ళు అడిగేస్తా ఉన్నారు, ఇంకొకరు ఏంది అడిగేది?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అవును నాయన.
వీళ్ళు అమ్మ ఇప్పుడు పాత గుడ్లు తీసుకుని పాత గుడ్లు మొగోడు వేసుకుంటే, వాళ్ళు పాత చీరలు కట్టుకుంటే, వీళ్ళు మంచి మంచి సూటు బోట్లు వేసుకొని వీళ్ళు తిరగాల.
హ్మ్. హ్మ్. బిడ్డలు. హ్మ్.
నువ్వు కానీ పాత గుడ్లు వేసుకొని వస్తే నా పక్కన ఉండొద్దు, నువ్వు నా దగ్గర పక్కకు ఉండు, నువ్వు దూరంగా ఉండు.
హ్మ్. హ్మ్.
నువ్వు కానీ కొత్త వేసుకొని నువ్వు సూటు బూటు వేసుకుంటే నా పక్కకు రా, అప్పుడు మీరు అమ్మా నాయన మీరు పట్టు చీర కట్టుకొని నా పక్కకు రా.
హ్మ్. హ్మ్.
నేను లిప్స్టిక్ వేసుకుంటా, నువ్వు లిప్స్టిక్ వేసుకో.
హ్మ్. హ్మ్. సమానంగా ఉండాల. హ్మ్.
అక్కా చెల్లి మాదిరి ఉండాలా,
<chuckles> అవునండి.
నువ్వు నా పక్కన పని మనిషి మాదిరి ఉండొద్దు,
హ్మ్. హ్మ్.
ఉంటే నాకు గౌరవం తక్కువ.
ఆ! అవును. సమాజంలో. అవును నాయన.
ఇప్పుడు వాటి కోసమే కదా, వాటి కోసమే కదా ఇప్పుడు నిద్రలే సత్సంగాన్ని వదులుకొని పరిగెత్తామండేది 5 గంటల కాడి నుంచి.
నాయన. నాయన సంపాదించడం.
ఇప్పుడు వాటి కోసమే కదా నేను పాలు పిండాల, పితకాల, గడ్డేయాల అని తిరగతా ఉండేది. బైక్ ఎత్తుకొని పరిగెత్తా ఉండేది దాని కొరకే కదా, దాని కొరకే కదా రాత్రి అలిసిపోయి
అవునైనా.
దాని కొరకే కదా పరిగెత్తి అలిసిపోయి నిద్ర మేలుకొని రాత్రి 12-1 గంటకి తిని నిద్ర 4 గంటలకు లేచి లేలేకపోతున్నాడు. కారణం అదే కదా.
అవునైనా.
నిద్ర మొత్తు వదలకుండా ఉండేదానికి కారణం అదే కదా.
అవునైనా. ఉన్న వాస్తవం అదే.
ఆ శ్రమ పడి ఆ తెచ్చి పెట్టడానికి ఇవ్వడానికే కదా.
ఉండే వాస్తవం అదే నాయన ఇప్పుడు. అవును. అవును.
సరైన ఆహారం తినక, సరైనటువంటి నిద్ర లేక, సరైనటువంటి స్నాన పానీయాలు లేక, గడ్డాలు పెంచుకొని, మీసాలు పెంచుకొని, జుట్లు పెంచుకొని, ఊరు వాడ తిరగతా, అందరికి చూపిస్తా, పాత కుట్లు వేసుకొని, చివరికి సించుకొని సీసుకొని మనం ఇంకా అనేక జన్మలకు ఎత్తుకొని పోవడానికి చిన్న సింతాకు అయిపోతా ఉండదు.
అవును.
ఇక్కడ సినిమా అంటే సినిమానే కనపడతా ఉండదు, సినిమాలకు పోవాల్సిన అవసరమే లేదు.
మన దగ్గరనే కనబడుతుంది.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.